సో ఫ్రెండ్స్ ఇప్పుడే తినేసిన అనమాట. చెప్పాను కదా క్యాబేజ్ అంటున్నా, బీట్రూట్ కర్రీ చేసామనేసి. సో ఇంకా దాంతో అయితే తినేసాను. ఇంకా ఇప్పుడే అయిపోయింది. టైం అయితే 3:20 అవుతుంది అనమాట. ఇంకా టైం ఉంది కదా. సో అందుకే ఇంకా నేనైతే బ్యాగీ స్టోర్కి వెళ్ళానని చెప్పాను కదా, ఏమేమి తీసుకొచ్చానో చూపిద్దామనేసి ఇలా ఇప్పుడైతే ఈ వ్లాగ్ అనమాట. చూడండి ఇగో దీని నిండా ఉన్నాయన్నమాట. ఇవన్నీ చూపిస్తా ఏమేమి తీసుకొచ్చానో. అలాగే ఇదిగోండి, అంటే దీని మీద పెట్టి చేంజ్ తీసుకున్నాను కదా, నార్మల్గా ఇట్లా చూపించడం కంటే ఇది వైట్ దాని మీద పెట్టే చూపించామనుకోండి మంచిగా కనిపిస్తుంది అన్నట్టుగా ఇది తీసుకొచ్చాను. దీని మీద పెట్టేసి చూపిస్తాను ఏమేమి తీసుకున్నాను అనేసి అన్నీ ఇక్కడ పెట్టేసి చూపిస్తాను అనమాట మీకైతే. చూడండి. సో ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా నేను ఏమేమి తీసుకొచ్చాను మీకైతే 2 కవర్స్లలో ఉన్నాయి, ఒక్కొక్కటిగా చూపిస్తాను మీకైతే. ఫస్ట్ ఇది వచ్చేసింది. యాక్చువల్గా ఇది తీసుకోకూడదు, బట్ ఎందుకో అంటే ఊకే నన్ను మాని పాప బాగా సతాయిస్తుంది. ఇది ఊకే వాటర్ బాటిల్ అంటది, కర్చీప్ అంటది, అది అంటది, ఇది అంటది. అందుకే ఇంక ఇది తీసుకోవాల్సి వచ్చింది. ఇదిగోండి హ్యాండ్ బ్యాగ్ మాని పాప కోసము, అంటే బ్యాక్ ప్యాక్ అనమాట. ఇది వచ్చేసి బ్యాక్ ప్యాక్ లాగా యూజ్ చేసుకోవచ్చు, ముందు ఇలా స్లింగ్ బ్యాగ్ లాగా కూడా వేసుకోవచ్చు అంట. సో ఇదైతే తీసుకున్నాను మాని పాపకు. ఇవి బాగున్నాయి, ఇలాంటి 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 ఇలా ఇటు సైడ్ వస్తాయి, ఇటు సైడ్ అని వస్తుంది అనమాట. బాగుంది బ్యాగ్ అయితే, క్వాలిటీ బాగుంటుందంట. సో ఇది మనం అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇంకా ఊరికి వెళ్ళేటప్పుడు వేస్తా కదా, చూపిస్తాను మానికి. సో 2 జిప్పులు అయితే వచ్చాయి, ఇది సరిగ్గా కనిపించట్లే అనుకుంటా. ఇంక ఇదిగోండి 2 జిప్పులు అయితే వచ్చాయన్నమాట. 1, 2. మాని పాపకు రాగానే సర్ప్రైజ్ అనమాట. చూడగానే ఫుల్ ఖుషి అవుతుంది అనమాట తనకు. బాగుంది, పర్లేదులేండి క్వాలిటీ. యాక్చువల్గా ఈ కోటి బేగం బజార్ ఇట్లా కుప్పలు పోసి అమ్ముతూ ఉంటారు కదండి 100 రూపీస్కే, బట్ ఆ క్వాలిటీ అయితే లేదులేండి. 2 జిప్పులు వచ్చినాయి, ఇక్కడ ముందుకు ఒక జిప్ వచ్చింది దీనికి. బాగుంది, ఈ క్వాలిటీ వేరేలా ఉంది, అది ఊరికే ఉంటుంది. జిప్స్ కూడా బాగానే ఉన్నాయి. సో ఇదైతే తీసుకొచ్చాను మాని పాపకి, బాగుంది. యాక్చువల్గా పింక్ తేవాలి, పింక్ లేదు, అందుకే ఇంక ఇది తీసుకొచ్చాను. ఇక ముందుకి ఇక్కడ పింక్ వచ్చింది, రెడ్ వచ్చింది, ఇక మల్టీ కలర్లో ఉన్నాయి అన్నమాట ఇదైతే. సో ఇదైతే తీసుకొచ్చాను మాని పాప కోసము. ఎలా ఉందో చెప్పండి. నెక్స్ట్ వచ్చేసి ఇది వడ్డాలం, మాణిపాప కోసం వడ్డాలం అనమాట. ఇప్పుడు అందరు ఇలాగే వేస్తున్నారండి. ఇంతకుముందు అంటే హెవీగా ఇప్పుడు థ్రెడ్ అంటున్నా, ఇట్లా క్లాత్ వచ్చాయి కదా ఇంతకుముందు, అట్లనే ఇందులో కూడా ఇట్లా నార్మల్గా డిజైన్స్ అంటే అమ్మవారి విగ్రహం అలా వచ్చి అమ్మవారిది వచ్చి బిల్లు వచ్చి ఇట్లా సైడ్కు డిజైన్ తోటి వచ్చాయి కదా. సో ఇప్పుడు మళ్ళీ ఇలా ప్లెయిన్గా అంటే ప్లెయిన్గానే బాగా తీసుకుంటున్నారు, అంటే అట్లా ట్రెండింగ్లో ఉందన్నమాట. సో ఇదైతే మాణిపాప కోసం అయితే తీసుకొచ్చాను బెల్ట్ వచ్చేసి. ఇది బాగుంది, ఇది కూడా చూద్దాం, వేసి చూస్తాను. ఒకవేళ తనకు వస్తేనేమో ఓకే బాగుంటే, లేదంటే మళ్ళీ రిటర్న్ ఇస్తా అన్న, తెలిసిన వాళ్ళే కాబట్టి ఓకే అనేసి అన్నారనమాట. ఇంకా నెక్స్ట్ ఇంకొకటిగా మనం ఇంకేమేమి తీసుకొచ్చామో మెయిన్ మెయిన్ చూపిస్తాను. ఇంకా మాణిపాపై చూపిస్తాను ఫస్ట్ అయితే. ఇదిగోండి ఈ టిక్ టాక్, ఇవి కూడా మాణిపాప కోసమే ఇవి, అలాగే ఇవి. నెక్స్ట్ మాణిపాప కోసం హెయిర్ బ్యాండ్స్ 3 తీసుకొచ్చాను, 3 కలర్స్ తీసుకొచ్చాను. ఇదిగోండి ఇదొకటి, ఇదొకటి, ఇది ఇంకో కలర్ ఉండాలి ఇక్కడ, ఈ కలర్ది ఇంకొకటి ఉండాలి, ఉందా లేదా, ఉంది. ఇదిగోండి ఇవి రెండు, ఇది ఒకటి బటర్ఫ్లై ఇది అనమాట. ఇదైతే 3 కలర్స్ అయితే తీసుకొచ్చాను నేను. నెక్స్ట్ ఇంకా మాణిపాప ఏమున్నాయి ఇంకా, ఇది కూడా మాణిపాప కోసమే. టిక్లీస్ తీసుకొచ్చానండి, టిక్లీస్ చూపిస్తాను ఫస్ట్ అయితే. ఉన్నాయి మన దగ్గర, ఇంకా ఉన్నాయి మాణిపాప మర్చిపోయాను. ఇవి క్లిప్స్ భలే ఉన్నాయి, వెరైటీగా ఉన్నాయి, అంటే యూనిఫామ్ మీదకి సెట్ అయిపోతాయి అన్నమాట. ఇవైతే రోజు ఆమెకి ఎట్లయినా ఇట్లాంటి క్లిప్స్ పెడుతున్నాను అనమాట. సో ఈసారి అయితే ఇవి ఆమె దగ్గర బాగున్నాయి, వెరైటీగా ఉన్నాయని 2 కలర్స్ ఉన్నాయి, 2 తీసుకొచ్చాను అనమాట. హలో కిట్టి అనమాట, let's go happy అనేది దీని మీద ఉంది, హలో కిట్టి let's go అనేసి దీని మీద ఉంది. బాగున్నాయి, యూనిఫామ్ మీదకి బాగానే సెట్ అవుతాయి, బాగుంటాయి. సరే ఇవి పెడదాం అన్నట్టు ఓ 2 అయితే సెట్లు తీసుకొచ్చాను. ఇది వచ్చేసి ఒక్కొక్కటి సెట్ 25 రూపీస్ పడింది అనమాట. క్వాలిటీ బాగుందిలేండి ఇది. అలాగే టిక్లీస్ అనమాట, ఇదొకటి, నెక్స్ట్ ఇదొకటి, ఇది మాణిపాప కోసం కలర్ కలర్స్, ఇది కూడా మాణిపాప కోసమే, ఇది కూడా మాణిపాప కోసమే టిక్లీస్. సో మాణిపాప అయితే ఇంతే అనమాట. యాక్చువల్గా పిల్లలు రంగోలీ అనేది మనం పెట్టుకుంటాం కదా, చాలాసేపు ఉంచుకుంటేనే అది మనం ఎంతసేపు ఉంచుకుంటే దాన్ని బట్టి కలర్ అనేది పడుతుంది కదా మనకు చేతి మీద. సో ఇది అలా కాదంట, కరాచీ ఏంటి అనేసి అంటే ఇలా పెట్టుకోగానే ఎంబటే తీసేసిన రెడ్గా అయిపోతుందంట. పిల్లలు అంటే మనం ఎక్కువసేపు ఉంచుకోరు కదా, మనం అంటే ఉంచుకుంటాం కానీ పిల్లలు ఉంచుకోరు కాబట్టి పిల్లల కోసం అయితే ఇవి బాగుంటాయి, ఇవి అయితే పెట్టుకోగానే తీసేసినా ఏం కాదనేసి అన్నారు. సో ఇవి అయితే 2 తీసుకొచ్చాయి, మాకు కూడా ఇదే యూజ్ అవుతుంది అన్నట్టుగా 2 తీసుకొచ్చామన్నమాట. ఇంకా నెక్స్ట్ చైన్, ఇంకొక చైన్ ఉండే, ఇది ఈ చైన్ నాకు యూజ్ అవుతుంది, మాని పాపకు కూడా యూజ్ అవుతుంది అని తీసుకొచ్చాను. కలర్ బోదంట, అంటే నేను ఎప్పుడు ఒక్కళ్ళ దగ్గర తీసుకుంటాను, కలర్ బోని చూపించు, నాకు మంచి క్వాలిటీ చూపించు అనేసి అని చూపిస్తాను. ఎప్పుడైనా అంతే, ఎప్పుడైనా నాకు అలాగే చూపిస్తారు, అలాగే తీసుకుంటాను. ఇదిగోండి, ఇది వచ్చేసి ఇలా గోల్డ్ లాగా పూస వచ్చి ఇక్కడ ఈ పూసలన్నీ ఇలా వచ్చాయన్నమాట. ఇదంతా గోల్డ్ది, మొత్తం గోల్డ్ టైపే ఉంది ఇదైతే. చైన్ అయితే బాగుంది, ఇది తీసుకొచ్చాను. నాకు యూజ్ అవుతుంది, మాన్వికి యూజ్ అవుతుంది. నాకు డ్రెస్సెస్ వేసుకున్న శారీస్కైనా యూజ్ అవుతుంది, డ్రెస్ మాన్వికి కూడా ఇప్పుడు వేయచ్చు అనమాట. ఇది ఒకటి తీసుకొచ్చాను. నెక్స్ట్ బ్లాక్ బీడ్స్ తీసుకొచ్చానండి ఒకటి, బాగుందనేసి నా కోసం డ్రెస్సెస్ మీదకి వేసుకోనీకి. ఇదిగోండి ఇలా వచ్చింది, సేమ్ దానికి ఎలా వచ్చింది మధ్యలో అలా వచ్చింది గోల్డ్ది, ఈ సైడ్కి పూసలు వచ్చాయన్నమాట. మొత్తం బ్లాక్ ఇది ఇటు బాగుంది. ఇది కూడా రెగ్యులర్గా వేసుకోవచ్చు అన్నట్టుగా తీసుకొచ్చాను నేను దీన్నైతే. మీకు ఇలా చూపిస్తానులేండి చైన్స్ తర్వాత. ఇదొకటి ఇదొకటి దగ్గరికి పెట్టాను, కనిపిస్తుంది కదా. సో ఇదొకటి ఇదొకటి, నెక్స్ట్ ఇంకొకటి, ఇది నా కోసం. యాక్చువల్గా దీంట్లో ఒక 9 కలర్స్ ఉండేనట, నేనే లేట్గా పోయాను. లాస్ట్ వన్ ఇది ఉంది. ఎందుకో ఇక నాకు ఇయర్ రింగ్స్ నచ్చి తీసుకొచ్చానండి. ఇది మెయిన్గా నేను తీసుకొచ్చింది ఇయర్ రింగ్స్ నచ్చి తీసుకొచ్చాను. ఇది కూడా బాగానే ఉంది చైన్, బాగానే నచ్చింది నాకైతే. ఇది క్రిస్టల్ లాగా, క్రిస్టల్ స్టోన్స్ ఉంటాయి కదా, క్రిస్టల్ వచ్చాయన్నమాట ఇవన్నీ. ఇది ఒకటే బిల్ల, ఇక లాకెట్ ఈ పైకి ఇలా వచ్చింది. ఈ చైన్ అటాచ్ అనమాట. ఇది బాగుంది. ఇయర్ రింగ్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఇదిగోండి, ఇయర్ రింగ్స్ కోసమే తీసుకున్నా అనుకోండి ఇదైతే. నేనైతే నిజంగా చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్, మంచిగా బాగుంది. ఈ సెట్ పెట్టుకుంటే మాత్రం సూపర్ లుక్గా అనిపిస్తుంది, బాగా నచ్చింది నాకు. వేరే కలర్స్ ఉంటే తీసుకునేదాన్ని, ఇది ఒకటే కలర్ ఉందంట, ఏమవుతాయి అన్నట్టుగా తీసేసుకున్నాను. నెక్స్ట్ ఇది ఒకటి తీసుకున్నాను. అలాగే లిప్స్టిక్ అండి, లిక్విడ్ది తీసుకున్నాను అనమాట ఒకటి. రోజ్ వాటర్ తీసుకున్నాను ఒకటి.
సో ఈ సైడ్ బ్యాంగిల్స్ అనమాట. 4 అంటే బ్యాంగిల్స్ మనము శారీస్ కట్టుకున్నప్పుడు మధ్యలో మళ్ళీ గాజు బ్యాంగిల్స్ వేసి సైడ్ బ్యాంగిల్స్ లాగా యూజ్ చేసుకోవచ్చు, లేదా 1 1 బ్యాంగిల్ కూడా వేసుకోవచ్చు అనమాట. 1 1 బ్యాంగిల్ కూడా వేసుకోవచ్చు. అట్లా అనేసి తీసుకున్నాను అనమాట. ఇవైతే బాగున్నాయి చూడండి, మంచిగా అనిపించినాయి, అందుకే తీసుకున్నాను ఇవైతే. అంతే అండి. ఒకసారి మీకు చైన్స్ చూపిస్తాను. ఇదిగోండి, నేను లాస్ట్ రోజు కట్టుకున్నది కూడా ఇదే శారీ కదా, ఇదే కలర్ ఉంటుంది కదా, సో మ్యాచింగ్ అవుతుంది ఆ శారీకి. అలాగే ఇది పింక్, వైట్, గోల్డ్ వచ్చింది చైను. ఇది వచ్చేసి బ్లాక్ బిట్స్ అనమాట. బాగుంది వేసుకుంటే, వేసుకున్నప్పుడు కూడా చూపిస్తాను, కుదిరితే గుర్తుంటే చూపిస్తాను అనమాట. ఇంక ఇవన్నీ తీసుకొచ్చాను. ఓకేనా, ఇదండి షాపింగ్ అయితే.
నెక్స్ట్ ఇదైతే ఇన్స్టా పేజ్ నుంచి అయితే ఆర్డర్ చేశాను అనమాట. ఇది వచ్చేసి డిటీడీసీ నుంచి అయితే కొరియర్ అయితే వచ్చింది. ఇది అంతకుముందే వచ్చిందిలేండి, కాకపోతే ఇప్పుడు ఈ వీడియోలో ఇంకా యాడ్ చేసేస్తున్నాను. ఇక ఫెస్టివల్ షాపింగే కదా ఇది కూడా అన్నట్టుగా ఆర్డర్ అదే చేస్తున్నాను అనమాట, ఇందులో యాడ్ చేస్తున్నాను. సో చూడండి ఏమొచ్చింది ఏంటి అంటే నాకు లేకుండే, సో అందుకే ఆర్డర్ చేశాను. గోల్డ్ టైప్ ఉంది కదా అన్నట్టుగా అట్లా కనిపించింది ఆ వీడియోలో అయినా అన్నట్టుగా ఆర్డర్ చేశాను. బాగుంది అన్నట్టు ఇంతకుముందు ఆర్డర్ చేశాను ఒకటి, బాగా వచ్చింది. గోల్డా గోల్డా అన్నారు చాలామంది, బాగుంది గోల్డ్ టైప్ ఉంది. సో అందుకే ఇంక ఇది ఆర్డర్ చేశాను, గోల్డ్ లా ఉంది అన్నట్టుగా. బట్ వచ్చాక చూస్తే మాత్రం లాకెట్ ఒక్కటి బాగుంది, ఆ బ్లాక్ బీడ్స్ మాత్రం పెద్దగా ఏం అసలు ఉట్టిదే అన్నట్టుగా ఏర్పడుతుంది అనమాట. వేస్ట్ అనిపించింది ఆర్డర్ చేసి. మళ్ళీ నాకు ఇది 850 రూపీస్కి అయితే పడింది అనమాట కాస్ట్. లాకెట్ బాగుంది, పైనది మాత్రం నాకు ఈ బ్లాక్ బీడ్స్ అస్సలు నచ్చలేదనమాట. ఉట్టిదానిలాగే ఏర్పడుతున్నాయి. కొన్ని ఉంటాయి కదా గోల్డ్ టైపే కనిపించేటట్టు, బట్ ఇదైతే కనిపించలేదన్నమాట. వీడియోలో చూస్తే నార్మల్గా వాళ్ళ దాంట్లో చూస్తే మాత్రం మంచిగా కనిపించింది, గోల్డ్ లానే కనిపించింది వీడియోలో అయినా, అందుకే ఆర్డర్ చేసి ఉండే. కానీ వచ్చాక చూస్తే ఇలా ఉందన్నమాట. లక్ష్మీదేవిది అనమాట పెండెంట్ వచ్చేసి. ఇంకా అనుకోకుండా చేసిన షాపింగ్ అనమాట ఇదైతే. టైం ఉంది కదా అన్నట్టుగా వెళ్ళి ఊరికే చూద్దామనేసి వెళ్ళి షాపింగ్ అయితే నాదింది చేసింది. సో ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. మీకు కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.